నమస్కారం అండి, నా పేరు బాల నాయుడు, janasena party Payakaraopeta నియోజకవర్గం. Welcome to Janavahini మీ బాల నాయుడు ఛానల్. ఈరోజు టాపిక్ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. అయితే అతను ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత, ఓటమి తర్వాత ఆయన ఎందుకనో ఒక విధమైనటువంటి ఆత్మవిమర్శ, లేకపోతే ఓడిపోయాననేటువంటి ఒక అసహనమా ఏదో తెలియదు, కానీ ఈయన ఓటమితో పాటుగా ధర్మవరం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గలటువంటి కారణాలు కొన్ని విశదీకరిస్తున్నాడు. విశదీకరించడంలో ఎక్కువ భాగం పవన్ కళ్యాణ్ గారి వల్ల ఓడిపోయారనేది మాత్రం ఈయన ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకో ఒప్పుకుంటూనే మరొక వైపు చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని సునిశ్చితంగా విమర్శిస్తున్నాడు అనమాట. ఉంది ఈ నేపథ్యంకి వద్దాం. ఈయన తాతలు, తండ్రి వీళ్ళందరూ కూడా ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళే. ఫ్యాక్షన్ని, రాయలసీమలో ముఠా సంస్కృతిని వీళ్ళందరూ కూడా ప్రతిబింబించేలాగే వాళ్ళ నేపథ్యం నుంచి ఉండేదన్నమాట. దాంట్లో భాగంగానే ఈయన ఈయన తండ్రిని కూడా కోల్పోయాడు. ఈయన ఫ్యాక్షన్ నేపథ్యంలో పోలేదు, పోయినా సరే ఇంతకు ముందులాగా ఇక్కడ ఫ్యాక్షన్ నేపథ్యానికి భయపడే వాళ్ళు కానీ, అంత ఓపికలు కానీ, తీరికలు కానీ, అంత ఆస్తులు కానీ, ఆశలు వదులుకోవడం కానీ ఎటువంటివి లేవు. కాబట్టి ఈయన మామూలు సహజమైనటువంటి ప్రజాస్వామిక రాజకీయమే చేయాలని చెప్పేసి వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత ఈయన జాబ్ వదిలిపెట్టి రాజకీయాల్లో రావడం జరిగింది. తండ్రి గారు ఒకసారి ఆయన టీడీపీలో గెలిచాడు. గెలిచిన తర్వాత రెండోసారి టికెట్ రాకపోతే సూర్యప్రతాప్ రెడ్డి గారు ఆయన కాంగ్రెస్లో చేరడం, కాంగ్రెస్లో చేరిన తర్వాత కూడా వీళ్ళకి పెద్ద పొసిగేది కాదు జేసీ కుటుంబానికి వీళ్ళకి. కాంగ్రెస్తో ట్రావెల్ చేస్తూ రెండు వేల తొమ్మిదిలో ఈయన ధర్మవరం ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది కాంగ్రెస్ టికెట్ మీద, ఆనాటి రాజశేఖర రెడ్డి గారి హయాంలో. అప్పుడు ఈయన గెలిచాడు ఫస్ట్ టైం. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు కొంచెం ఈయనకి టికెట్ ఇవ్వడం, గెలవడం ఇవన్నీ జరిగిందో ఈయన ఆ కుటుంబానికి అసోసియేట్ అయ్యాడు తప్పించి, ఈయనైతే ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఆ కుటుంబంతో ట్రావెల్ చేశాడు అన్నదానికైతే మాత్రం నాకున్నంత వరకు సమాచారం ప్రకారం లేదు. రెండు వేల నాలుగు తర్వాత వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారితో ట్రావెల్ చేయడం, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం అసోసియేట్ అవ్వడం, తర్వాత వైసీపీ పార్టీ పెట్టిందో వైసీపీలో చేరడం, రెండు వేల పద్నాలుగులో ఓడిపోవడం, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఈయన ఒక వినూత్నమైన కార్యక్రమానికి తెరదీశాడు. అది ఏంటంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి ఈయన చాలా సమస్యల పరిష్కారానికి ఈయన వెళ్ళేవాడు అనమాట. వెళ్ళి సమస్యలు తెలుసుకునేవాడు, కానీ సమస్యలు పరిష్కారం ఇంపార్టెంట్ కదా. ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ప్రతిరోజు ఈయన ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్లోనే ఉన్నాడు. ఎంత పరిష్కారం చూపించాడు తర్వాత విషయం, కెమెరాలు, ఆ మైకులు, వెనక ఫాలోయింగ్, ఇది ప్రతి ఊర్లో పల్ల అలా ధర్మవరం పట్టణంలో అయితేనేమి మరియు ఆ రూరల్ నియోజకవర్గంలో అయితేనే మొత్తం మీద తిరిగేవాడు. ఐదు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ ఓడిపోయినా కొన్ని నియోజకవర్గాలు అనుకునేవాళ్ళు, ధర్మవరంలో ఇతను ఒకడు, తునిలో దాడిశెట్టి రాజా ఒకడు, ఇట్లా కొంతమంది నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలిచి నియోజకవర్గాలు అనుకుని ఉండేవి, అవి కూడా పోయాయి. అయితే ఇక్కడ కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. కొంతవరకు వాళ్ళ నాన్నగారి సింపతి ట్రావెల్ అయ్యింది, కొన్ని సీట్లు సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా ఒకసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. వాళ్ళ నాన్నగారి సింపతి పాటు ఒకసారి ఓడిపోయినాడు కాబట్టి ఒకసారి ఇద్దాం జనాలు అని చెప్పి ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కించారు. ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు ఒకసారి జగన్ చూడాలనుకున్నారు జనాలు, చూసేశారు. చూసేసి చిత్ర విచిత్రమైనటువంటి పరిపాలన చేయడం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎప్పుడు అర్జెంటుగా దిగిపోతారా బాబు అని చెప్పేసి ఆయన దింపించేశారండి. రెండు వేల పంతొమ్మిదిలో ఎంత మహానుభావుడు లాంటి వ్యక్తిని నించోబెట్టినా ఆ రోజు చూసింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసే రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ జనాలు ఓట్లేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అదే ఆంధ్రప్రదేశ్ జనాలు ఎంత బలవంతుని నించోబెట్టినా, అంటే ఒకవేళ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి లాంటి సర్వీస్ చేశాడని జనాలకు కనిపించినటువంటి వ్యక్తిని నించోబెట్టినా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఖచ్చితంగా రే బాబో ఈడు గెలిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ఖచ్చితంగా ఈయనకు ఓట్లు వేయకూడదు అని చెప్పి ఓడించేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకో మీ జగన్మోహన్ రెడ్డి ఎంత ఘనకార్యాలు చేశాడు, ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాడు అని చెప్పేసి. ఇక ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ అంటావా, ఈ ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు ఎలా వచ్చింది, ఈ ఫార్టీ పర్సెంట్ రాకుండా వేరే విధంగా జరుగుతుంటే ఏమయ్యేది అని చెప్పేసి అండ్ తర్వాత కొన్ని వీడియోలు నేను చేస్తాను. ఫార్టీ పర్సెంట్ ఓటు రావడానికి అది నిజంగా ఈయనకి సాలిడిఫై ఓటా, లీడర్స్ నుంచి క్యారీ ఫార్వర్డ్ అయింది, ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో చేస్తాను. ఓడిపోయిన తర్వాత నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అనే ఆయన ఒక కన్ఫ్యూజన్లో ఉన్నాడు. మాకు ఈ యొక్క ఈ రీసెంట్గా వీడియోలు ఇవన్నీ చూసిన పిమ్మట మాకు ఏమనిపిస్తుందంటే, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఏ కన్ఫ్యూజన్లో ఉన్నాడంటే అసలు చెప్పలేకపోతున్నాడో ఉండలేకపోతున్నాడో, అంటే డోలాయమానంలో ఉన్నాడనమాట. అంటే ఇదే పార్టీలో కొనసాగాలా, ఒకవేళ పార్టీ ఉంటే ఉంటుందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉండాలా, లేకపోతే ఏదో మారాలా అని చెప్పేసి. ఇతను ఎందుకు కన్ఫ్యూజన్లో ఉన్నాడని అంటానంటే, ఒకసారి అంటాడు సినిమా వాళ్ళనే దేవుళ్ళ పూజిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు మన సదరన్ పార్టీలోని, మన ఇండియాలో సదరన్ పార్టీలో అంటాడు. మళ్ళీ ఇంకోసారి అంటాడు అదే ఇంటర్వ్యూలో భరత్ అని నేను సినిమాని ఇన్స్పిరేషన్గా తీసుకొని చేయాలనుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటాడు. అంటే ఇలా ఎందుకు ఈ కన్ఫ్యూజన్ వస్తుంది నీకు? ఒక క్లారిటీ లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఒక సినిమా హీరోగా అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఓ బిగ్గర్ డ్యాన్సర్ కాదు, పెద్ద యాక్టర్ కాదు కదా. ఆయన ఖచ్చితంగా మా రిప్రజెంటేటర్ కావాలి ఆయన అని చెప్పేసి మేము గత కొద్ది దశాబ్దాలుగా పడుతున్నటువంటి ఒక మార్పు కోసం ఆయన ఎంచుకున్నాం కాబట్టి ఆయనతో ట్రావెల్ అవుతున్నాం. అందులో గెలుపా ఓటమా తర్వాత విషయం, కానీ ఒక బేస్ ఉంటుంది, ఆ బేస్లో మేమందరం ఉంటాం జనసేన సంబంధించి. తతిమ అతన్ని హీరోయిజంగా దేవుడిగా చూస్తారు అంటే చూసి వాళ్ళు చూస్తారేమో, కానీ మేమందరం చూసి దానిలో గొప్ప నాయకుడిని చూస్తున్నాం. నువ్వు కేవలం నీ పదవి నీ పార్టీ చూసి జగన్మోహన్ రెడ్డి గారిని సెలెక్ట్ చేసుకున్నావు. ఓ ఇది వస్తుందా రాదా నీ రాజకీయం కోసం.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు వల్లే నువ్వు ఓడిపోయావు. చిరంజీవి తెలివైనోడు, చిరంజీవి ఏమో దండలు కట్టుకుని అక్కడ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమో రిపబ్లిక్ ఫంక్షన్లు ఇలా చెప్పాడు, చిరంజీవి గారు మెత్తగా దండలు కట్టుకుని ఉన్నదాన్నే రిలీజ్ చేశారు. దాని తర్వాత చిరంజీవి గారికి జగన్మోహన్ రెడ్డి గారు రాగి సంకటి పెట్టారు, కోడి మాంసం పెట్టారు. ఆ దండలు కట్టిన వీడియోని రిలీజ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని అడుగు నువ్వు, నువ్వు అదే ఎందుకు రిలీజ్ చేసావు, మొత్తం ఎందుకు రిలీజ్ చేయలేదని. అంటే చిరంజీవి అనేవాడు దండం పెడుతుంటే దానికి ప్రతి నమస్కారం పెట్టడం ఎవరికైనా సంస్కారం కదా. నువ్వు చిరునవ్వులు నవ్విస్తూ ఆయనతో నువ్వు బతిమాలించుకున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అహంభావం ఏ స్టేట్లో ఏ స్టేట్లో ఉందో అర్థం చేసుకోవాలి. ఆ రోజున కష్టపడి పైకి ఎదిగి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఒక పర్సనాలిటీ చిరంజీవి గారు. ఆ దండల కట్టడం అనే ఒకే ఒకటి ఈరోజు నీ ప్రభుత్వాన్ని నువ్వెంత నువ్వెంతగా తిరిగి ప్రజల్లో ఉన్నా సరే నిన్ను ఓడించేశారనడానికే ఇట్లాంటి చేష్టలే కారణం. అందులో ముఖ్యంగా అది, ఎందుకంటే వీళ్ళిద్దరూ జనసేన పార్టీ తెలుగుదేశం కలడానికి ఉన్నటువంటి ఒక చారిత్రకమైనటువంటి వీడియోగా అది మిగిలిపోయింది. నీకు ఇంట్రెస్ట్ ఉండి రావాలంటే జనసేన పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితమై పవన్ కళ్యాణ్ గారితో నీకు ఉన్నతమైన రాజకీయ భవిష్యత్తు ఉందని నువ్వు అనుకున్నావు అనుకో, ఆయన స్టేబుల్గా ఉంటాడా ఉండడా ఆయనకి తెలుసు, ఆయనతో ఫాలో అవుతున్న మాకు తెలుసు. కాబట్టి ఆయన చంచల మనస్కుడే కాదు, ఆయన చాలా స్టేబుల్గా ఉన్నాడు, ఆయన టార్గెట్ ఆయన టార్గెట్ ఉంది. కాబట్టి నీటువంటి కావున నీలాంటి ఒకవేళ జనాల్లో ఉండాలనుకుంటే, నువ్వేమన్నా రావాలనుకుంటే ఎవరో ఒకరిని పార్టీ పెద్దలను సంప్రదించి, జనసేన పార్టీ పెద్దల్ని నువ్వు రావాలనుకుంటే నీ కేడర్తో సంప్రదించుకొని పార్టీలోకి రావడానికి ప్రయత్నం చేయి తప్పించి నువ్వు వాళ్ళ మీద పదే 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 పవన్ కళ్యాణ్ గారు కారణం అని చెప్పి వీళ్ళతో కలిసారు వాళ్ళతో కలిసారు, మాకు ఫార్టీ పర్సెంట్ వచ్చింది మగవాడు జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి ఇటువంటి ఉటంకింపులు నిన్ను నిన్ను ఇంకా కించపరుస్తాయి. పవన్ కళ్యాణ్ గారి మీద ఉమ్మేస్తా ఉమ్ము ఆకాశం మీద ఉమ్మినట్టే లెక్క. నువ్వు ఏమన్నా రావాలనుకుంటే నీటువంటి వ్యక్తులకి ఒకవేళ ఆయనైనా అవకాశం ఇస్తే వెళ్ళు, ఇంటర్వ్యూ తీసుకో, మీ ధర్మవరంలో మీ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి జనసేన నాయకులతో మాట్లాడుకుని, నీ కేడర్తో మాట్లాడుకొని ఎవరినైనా అప్రోచ్ అయ్యి కలవాలంటే పార్టీలో కలవచ్చు, దానిదే ఉంది. ఎందుకంటే అందరికీ చోటుగా ఇవ్వకపోయినా కొంతమంది నీలాంటి వాళ్ళు ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్నా కూడా దాన్ని వదిలేసేసి హ్యాపీగా ప్రజాస్వామ్యయుతమైనటువంటి రాజకీయాలు చేద్దామని బయటకు వచ్చావు. ఏదో చిన్న చితక ఎలాగా ఉంటాయి, నువ్వు కాస్ట్లీయెస్ట్ కార్లు, లేకపోతే నువ్వు ఆక్రమించుకున్నావా అనే ఏదో చెరువు అంటారు, గెస్ట్ హౌస్లు, విలాసవంతమైన జీవితం ఇది అది అంటారు. కానీ అది ఇప్పుడు డబ్బున్నవాడు ఎలా అయినా విలాసం విలాసం చేసుకుంటాడు, అది ఆడ హక్కు. డబ్బు సంపాదించుకుని ఎవరిని ఎవరు చేయొద్దు అంటాడు, దాంట్లో ఏమాత్రం తప్పులేదు. అటువంటి చిన్న చిన్నవి తప్పించి నీ మీద ఏది పెద్దగా అభియోగాలు అవి లేవు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా రావాలని అనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని ఆయన అపాయింట్మెంట్ కోరు, అపాయింట్మెంట్ కోరు, వెళ్ళి కలువు. కలిసిన తర్వాత నువ్వు రావాలనుకుంటారా అంతే తప్ప కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఒకసారి వెళ్ళాలా, ఒకసారి ఈ పార్టీలో ఉండాలా అని చెప్పి డోలాయమానంలో మీకు మీ తప్పుల్ని మీరు ఒప్పుకుంటూనే, వైసీపీ పార్టీ తప్పులు మీరు ఒప్పుకుంటూనే మెల్లమెల్లగా నువ్వు పవన్ కళ్యాణ్ గారిని చిరంజీవి గారిని విమర్శించడానికి ముందు రావద్దు. ఎందుకంటే అది నీకు నీ స్థాయిని దిగజారుస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీద మళ్ళా విమర్శల పర్వం మొదలవుతుంది. నువ్వు ఆ వైసీపీ పార్టీలో ఉన్నా సరే అక్కడ అరాచకం, అన్యాయం, అవినీతి దీనికి ఆలవాలమైనటువంటి పార్టీ అది. కాబట్టి నీకు సరైనటువంటి పార్టీ ఇది అనుకొని నువ్వు అనుకుంటే మాత్రం రావడానికి ప్రయత్నం చేయి తప్పించి వాళ్ళ మీద నువ్వు అవాకులు చవాకులు చేసి మెల్లగా వాళ్ళ మీద బురద చల్లడానికి ప్రయత్నం చేయొద్దు దయచేసి. ఆ రోజు పొత్తు పెట్టుకోవడం అనేది ఒక చారిత్రక అంశం. దాని మీద పవన్ కళ్యాణ్ గారు చేశారు, ఈరోజు సాధించారు, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేపు పొద్దున్న రోజు పార్టీని ఆయన బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నీ దగ్గర ఒక ఆత్మావలోకనం ఉంది, ఒక స్వీయ విశ్లేషణ ఉంది. కాబట్టి దాని నుంచి ఏవైతే తప్పులు చేసావో దాన్ని చేయకుండా ఉంటే రాజకీయంగా ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తే మాత్రం చాలా బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.